Welcome to D Y News.
B R S party మెదక్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మెదక్ జిల్లా పరిషత్ చైర్మన్ హేమలత శేఖర్ గౌడ్, జిల్లా వైస్ చైర్మన్ లావణ్యారెడ్డి, మాజీ MLA Patlolla Shashidhar Reddy, municipal vice chairman Arella Mallikarjun Goud, జిల్లా గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్, ఏఎంసీ మాజీ చైర్మన్ బట్టి జగపతి, పట్టణ అధ్యక్షుడు మామిళ్ల ఆంజనేయులు మరియు వివిధ మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మున్సిపల్ కౌన్సిలర్స్, బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి జాతీయ జెండాను, పార్టీ జెండాను ఆవిష్కరించారు. కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి అమరవీరుల స్తూపం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించిన బీఆర్ఎస్ నేతలు అనంతరం పార్టీ కార్యకర్తలతో కలిసి సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం మాజీ మంత్రి హరీష్ రావు జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేశారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ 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 తెలంగాణ మన వీరులకు జై కేసీఆర్.
నాయకుడు ప్రాణాన్ని పణంగా పెట్టి చేస్తున్న నిరాహార దీక్ష పదకొండవ రోజు. ఉద్యమానికి ఊపిరి ఊదిన తమ నాయకుడి ఊపిరి నిలబెట్టడం కోసం ఉద్యమిస్తున్న జనం.
ఇప్పుడు మనకు
టెలిఫిలిం చూపించడం జరిగింది. దాంట్లో తెలంగాణ రాష్ట్రం ఇంతకుముందు ఏ విధంగా ఉండే, మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత మన కేసీఆర్ గారి నాయకత్వంలో మరి నీరు, నిధులు, నియామకాల ద్వారా ప్రజా సంక్షేమం, అదేవిధంగా మన రాష్ట్ర ప్రయోజనాల కోసం మన కేసీఆర్ గారు పడినటువంటి శ్రమ మన కళ్ళ ముందు మనకు కనిపించింది అని చెప్పేసి కూడా మనం చెప్పకనే చెప్పాలి. మరి ఆ రోజు తెలంగాణ తీర్మానాన్ని మన అసెంబ్లీలో పెట్టినప్పుడు కూడా నేను ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఒక వ్యక్తిగా ప్రారంభమైనటువంటి కేసీఆర్ గారి ఉద్యమం మరి ఎంతో మంది లక్షల మంది హృదయాన్ని కదిలింపజేసిన ఒక మహాశక్తి కేసీఆర్ గారిని ఆ రోజే నేను చెప్పడం జరిగింది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ శక్తి ఉంది కాబట్టి ఈ రోజు మనం తెలంగాణ సాధించుకోగలిగినామని చెప్పేసి మనము మర్చిపోవద్దు. ఎందుకంటే నైన్టీన్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో కూడా ఉద్యమం వచ్చింది, తర్వాత కూడా ఉద్యమాలు వచ్చినాయి. కానీ తినంగా తెలంగాణ సాధించింది అంటే కేసీఆర్ గారు లాంటి మహాశక్తి బయటికి వచ్చింది కాబట్టి మనం ఈరోజు తెలంగాణ సాధించుకోగలిగినామని చెప్పేసి మనం మర్చిపోదు, చరిత్ర మర్చిపోదు. ఈరోజు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, మరి కేసీఆర్ గారి ద్వారా వల్ల కాదు, మరి మేము ఇవ్వడం వల్ల వచ్చింది అని చెప్పేసి చెప్తున్నటువంటి వారి మాటలకు మరి మనం కేసీఆర్ గారి సమాధానం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన నీరు, నిధులు, నియామకాల ద్వారానే మనం తెలంగాణ సాధించుకోగలిగినాం. మరి ఆ ఉద్దేశంతోనే మన కేసీఆర్ గారు కూడా అనేక కార్యక్రమాలు కాపాడడానికి మనం ఉద్యమం చేసినాం. ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతూ తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల ప్రజలకు సహాయకంగా ఉండడం కోసం మనం ఒక కొత్త ఉద్యమ పోరాట పంథ ద్వారా ముందుకు వెళ్దామని చెప్పేసి వారు చెప్పినటువంటి మాటలు గుర్తుపెట్టుకొని మనం నాయకులుగా, కార్యకర్తలుగా ప్రజల అందుబాటులో ఉండి వాళ్ళ కష్టసుఖాలు పాల్పంచుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నిజంగా గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షురాలు, సోదరి మాజీ డిప్యూటీ స్పీకర్, మాజీ శాసనసభ్యులు, జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి గారికి, మన గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరిమణి హేమలత శేఖర్ గారికి, అదేవిధంగా మన గౌరవ మాజీ శాసనసభ్యులైన శశిధర్ గారికి, మన జిల్లా గౌరవ ఎంపీపీలు, గౌరవ పార్టీ అధ్యక్షులు, మరి చాలా మంది ముఖ్యులు, పెద్దలు, ఉద్యమకారులు, మరి అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన brsparty కుటుంబ సభ్యులందరికీ, మాజీ కౌన్సిలర్స్ కూడా ఉన్నారు ఇక్కడ, వారందరికీ, పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ దశాబ్ది మన తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల సందర్భంగా అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన నాయకుడైనటువంటి మన తెలంగాణ ప్రదాత, తెలంగాణ బాబు అయినటువంటి కేసీఆర్ గారి పిలుపు మేరకు మనం ఈ దశాబ్ది ఉత్సవాలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతోంది. మరి మొదటగా మన అమరవీరులకు మరి క్యాండిల్ ద్వారా మన కొవ్వొత్తుల ద్వారా మనం ఒక నివాళులు అర్పించడం జరిగింది. నిన్న మన పార్టీ జెండాలు, అదేవిధంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం, మరి అదేవిధంగా మన తెలంగాణ భవన్లో నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ రోజు మన జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఈ యొక్క పార్టీ జెండా కార్యక్రమం, అదేవిధంగా మన జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి నిజంగా మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మన కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నామంటే నిజంగా చాలా సంతోషించదగ్గ.
కేసీఆర్ గారి ఆదేశాల మేరకు పదో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించి పది సంవత్సరాలు నిండిన సందర్భంగా దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవ మాజీ మంత్రివర్యులు, ఇప్పటి ముఖ్య కార్యకర్తలకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, పిఎస్సిఎస్ చైర్మన్లకు, డైరెక్టర్లకు, ఉప సర్పంచ్లకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఉద్యమ నమస్కారాలు ఎందుకన్నా అంటే మరి మన ఇరవై ఐదు సంవత్సరాల ఇరవై నాలుగు సంవత్సరాల ప్రస్థానాన్ని మూడు భాగాలుగా విభజించినట్టయితే ఉద్యమం ఎందుకన్నా మనకు అర్థమవుతుంది. ఒక పద్నాలుగు సంవత్సరాలు అకుంఠ అకుంఠిత దీక్షతో రెండు వేల ఒకటిలో గౌరవ కేసీఆర్ గారు గులాబీ జెండా చేతబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధిద్దాం, సాధించిన తెలంగాణ అభివృద్ధి పథంలో నడిపిద్దామని ఒక వ్యూహరచనతో, ఒక పొలిటికల్ స్ట్రాటజీతో కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే విధంగా పొలిటికల్ గానే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించగలుగుతాం అని గతంలో ఫెయిల్యూరైన ఉద్యమ చరిత్రను అవపోసన బట్టి గతంలో మనకు ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయో వాటన్నింటినీ కూడా ఎదుర్కొని అరవై తొమ్మిది ఉద్యమం కావచ్చు, ఆ ఉద్యమాన్ని ఆసరాగా తీసుకొని మళ్ళీ దశ ఉద్యమాన్ని రెండు వేల ఒకటిలో ప్రారంభించి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేయడం జరిగింది. అన్నం తినము, అటుకులు ముక్కినమో, నీళ్లు తాగినమో, నిద్రపోయినామో భగవంతుడికి ఎరుక. ఎక్కడ ఎటువంటి దీక్ష చేయాల్సి వచ్చినా వెనుకాడలేదు, ఎటువంటి పోరాటం చేయాల్సిన వెనుకాడలేదు. సకల జనులను ఏకం చేసి ముప్పై రెండు పార్టీలు కేంద్రంలో మద్దతు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని పొలిటికల్ గా ఆవిష్కరించుకోవాలనే ఉద్దేశం కొద్దీ అందరినీ కూడా కలుపుకొని పోయి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాం. చిట్ట చివరికి గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతోనే ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఆ ఆమరణ నిరాహార దీక్ష ఫలితంగా డిసెంబర్ తొమ్మిదవ డేట్ నాడు కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. కానీ ఇచ్చిన తెలంగాణను మళ్ళీ వెనక్కి తీసుకున్న సందర్భంలో మరి శ్రీకాంత్ సార్ లాంటి తమ్ముళ్ళందరూ కూడా ఏకమై ఉద్యమానికి ఉద్యమించి మేము సైతం తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పావులైతామని చెప్పేసి అమరులైనారు. ఎంత ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పేసి ఎంత వేడుకున్నప్పటికీ కూడా వాళ్ళ ఆవేదన.
తెలంగాణ వెనక్కి పోయిందేమోనని ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులతో వాళ్ళు ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. శ్రీకాంతాచారి చనిపోయిన రోజు వాస్తవానికి మేము ఆ రోజు గౌరవ కేసీఆర్ గారిని అరెస్ట్ చేసిండ్రు. సిద్దిపేటలో మేము అరెస్ట్ అయ్యి మమ్మల్ని అరెస్ట్ చేయడం కోసం వ్యూహం చేసి వందలాదిగా పోలీసులు వచ్చి అరెస్ట్ చేసిన సందర్భంలో మమ్మల్ని ఎక్కడ తీసుకుపోతున్నారో కూడా తెలియని సందర్భం. అలాంటి సందర్భాలలో లాస్ట్ చిట్ట చివరికి తిప్పి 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 సాయంత్రానికి మన అవసరపల్లి పోలీస్ స్టేషన్కి ఐదు గంటలకు తీసుకొచ్చింది. పదకొండు గంటలకు అరెస్ట్ చేసి సాయంత్రం ఐదు గంటలకు మమ్మల్ని స్టేషన్లో మరి అప్పుడు మమ్మల్ని జడ్జి తీసుకెళ్ళారు. అలాంటి సంఘటనలు ఎన్నో. అదేవిధంగా శ్రీకాంతాచారి చనిపోయిన సందర్భంలో అతన్ని డెడ్ బాడీని తీసుకొని ఆ అంబులెన్స్ లో పోతా ఉంటే వారి శవయాత్రలో మేము కూడా పాల్గొని పోతా ఉంటే దాదాపు నాలుగు గంటలు ఎక్కడైతే అంబులెన్స్ ఊరూరు దాటుకుంటూ వెళ్తుందో అక్కడ ఊర్లో వందలాది కార్యకర్తలు, వందలాది మంది జనులు అందరూ కూడా అంబులెన్స్ మీదే పూలు చల్లి ఈ రోజు యాదకొస్తే నిజంగా కూడా చాలా బాధాకరమైన సంఘటన. పూలు చల్లుతూ అతనికి నివాళులు అర్పించారు. రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు వాళ్ళ ఊరు చేరినాం. చేరిన తర్వాత తెల్లారి వాళ్ళ అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. వేలాది మంది, లక్షలాది మంది ఆ అంత్యక్రియల్లో పాల్గొనడం జరిగింది. అలాంటి ఆదరణలు, అలాంటి శ్రీకాంతాచార్యులు, అలాంటి వేణుగోపాల్ రెడ్డి లాంటి ఎంతో మంది వ్యక్తులు అసలు వాసులు, పోలీసు కృష్ణన్న కావచ్చు, మన జయశంకర్ సార్ కూడా ఎన్నో కలలు కన్నాడు. చిన్న చివరి తెలంగాణ కూడా నేను మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ అలాంటి ప్రస్థానం ఒకవైపు, మరి అలాంటి సందర్భంలో అందరి కల సాకారం చేసే విధంగా గౌరవ కేసీఆర్ గారి దీక్ష, అమరవీరుల త్యాగఫలం, సకల జనుల సమ్మె ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన సందర్భంలో మరి యావత్ తెలంగాణ కూడా ఒక ఉద్యమకారులే ముఖ్యమంత్రిగా ఉండాలి ఒక పట్టం కట్టడం జరిగింది. ఆ పట్టం కట్టిన సందర్భంలో రెండు సంవత్సరాలు రెండు టర్ములు కూడా తొమ్మిదిన్నర సంవత్సరాలు మరి గౌరవ ఏ సమస్యలు అయితే ఉన్నాయో వాటన్నిటి కూడా శాశ్వత పరిష్కారము ఇచ్చే దిశ వైపు అడుగులు వేయడం జరిగింది. కరెంటు కావచ్చు, వ్యవసాయ రంగానికి ఇబ్బంది ఉన్న రైతులు ఇబ్బంది పడి ఆత్మహత్య చేసుకునే సందర్భాన్ని పురస్కరించుకొని వారికి పెట్టుబడి సాయం కావచ్చు, వారి పంట పండియడం కావచ్చు, పంట కొనడం కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి కావచ్చు, మంచినీళ్ళకు ఇబ్బందిగా ఉంది, మంచినీళ్ళు ఇవ్వాలి, బిందె బిందెకు నీటి చుక్కకు కష్టపడుతున్నారు కాబట్టి మా ఆడబిడ్డలకు మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు అందించడం కావచ్చు, నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లాడినా అని చెప్పేసి ఒక ఛాలెంజ్ తీసుకొని ఆడబిడ్డలందరికీ మంచినీటి కోసం తీర్చిన ఘనత ఈ భారతదేశంలోని కేవలం తెలంగాణ రాష్ట్రంలో గౌరవ కేసీఆర్ గారికి దక్కుతున్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చూడబోతా ఉన్నాం. ఏదైతే ప్రజలందరూ కూడా గౌరవ కేసీఆర్ గారికి పట్టం కట్టి కేసీఆర్ గారే మా తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండాలని పది సంవత్సరాలు కోరుకున్నారో, ఏదో చిన్నగా ఎక్కడో ప్రజలకు ఏ కేసీఆర్ గారు ఏ కాదు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటారు, కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి గారు కోరుకున్నప్పటికీ కూడా ఒక వరకు గొంతుకై వినిపిస్తా, ప్రతిపక్ష పాత్ర పోషిస్తా, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేసే తప్పిదాలను ఎండగడతా, ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై ఏవైతే హామీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా నెరవేర్చేంత వరకు ప్రజల గొంతుకై వినిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒక్క తాటి మీదకి వచ్చి ఎక్కడ ఎటువంటి చిన్న చిన్న ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాటన్నిటి కూడా తొలగించుకుంటూ పోతూ, ఎక్కడ ఎటువంటి అరాచకమైన కేసులు పెట్టినా, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించినా అందరం కూడా మా సహాయ సహకారాలతోని అందరం కూడా ఏకమై వాటన్ని పార్టీ తరఫున, మా అందరి నాయకుల తరఫున కూడా నా కార్యకర్తలు ఎవరైతే మన కార్యకర్తలు మరి పార్టీ జెండా కోసం పార్టీకి అంకితమై పనిచేస్తున్నారో వారందరినీ కూడా కాపాడుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్.